అందరికీ నమస్తే. ఇక కేసీఆర్ అంటే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిండు. తెలంగాణ ఉద్యమంలో ప్రధానంగా ఆయన పాత్ర ఎక్కువగా ఉన్నది. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి 2024 వరకు కూడా తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ పనిచేసిండు. సో ఇదంతా కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రధానంగా కొన్ని కీలకమైనటువంటి పథకాలు కూడా తెలంగాణ ప్రజల కోసం కేసీఆర్ తీసుకొచ్చిండు. అది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిందే. ప్రధానంగా రైతులకి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ప్రజలందరికీ కూడా ఇంటింటికి కనెక్షన్ పెట్టి మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ఇవ్వడం కానీ, లేకపోతే కేసీఆర్ కిట్ కానీ, ఆ తర్వాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానీ, ఇలాంటి కొన్ని కీలకమైనటువంటి పథకాలు దాదాపుగా 200 500 ఉన్న పెన్షన్ ని 2000 రూపాయలు పెన్షన్ చేయడం కానీ, ఇవన్నీ మనం చూసినాం. సో 10 ఏళ్ళు ఇవన్నీ పథకాలు ఇచ్చినా కూడా తెలంగాణని అప్పుల పాలు చేసిండ్రు, ఆగమాగం చేసిండని చెప్పి ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో ఇక గట్టిగానే ప్రచారం చేసిండ్రు. సో అవన్నీ కూడా తెలంగాణ ప్రజలు నమ్మడంతో పాటు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అనేది ప్రధానంగా తీసుకొచ్చింది. కేసీఆర్ ఒకటి చెప్తే దానికి రెండింతలు కల్పిస్తాం. అంటే ఒక 2 టర్మ్స్ పనిచేసిన తర్వాత ఖచ్చితంగా ఆ ప్రభుత్వానికి ఆ ముఖ్యమంత్రి మీద ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. ఎంత మంచి చేసినా కొంత వ్యతిరేకత వస్తుంది. సో అప్పుడు కూడా అదే జరిగింది. ఇక ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ప్రజలంతా కూడా కేసీఆర్ పాలన నో కరెక్ట్ గా లేదు, మేము కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ మార్పు తీసుకొస్తుంది అని చెప్పి 2023 డిసెంబరు 9వ తారీఖున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఒక టర్మ్ 2028తో పాటు మళ్ళీ తర్వాత కూడా దాదాపుగా 2033లో కూడా మనమే 2 టర్మ్స్ ఎట్లా చేసైనా సరే అధికారం ఖచ్చితంగా చేయాల్సిందే. ఇక ప్రధానంగా ఈ టర్మ్ 2023 నుంచి 28 వరకు ఎవ్వరు అవునన్నా కాదన్నా చివరికి ప్రజలకు ఇష్టం లేకపోయినా కూడా ప్రభుత్వాన్ని మార్చలేం. అది ఎవరి తరం కాదు. ఇక ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండడం అది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ విషయం, కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఈ టర్మ్ అధికారంలో ఉంటది. ఈ టర్మ్ అధికారంలో ఉంటూనే బీఆర్ఎస్ పార్టీ కానీ లేకపోతే కేసీఆర్ కానీ ఈ పేర్లు ఆనవాళ్లు లేకుండా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మర్చిపోయేలాగా చేయాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు పనిచేసుకుంటూ వస్తా ఉన్నాడు. దాదాపుగా అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతా ఉంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక రీసెంట్ గా ఒక 2-3 నెలల నుంచి మనం తెలంగాణలో రాజకీయాన్ని ఒకసారి విశ్లేషణ చేసుకుంటే మాత్రానికి, ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఒక 6 నెలల క్రితం జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్స్ కానీ, ఆ తర్వాత ఇప్పుడు మొన్ననే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానీ ఇంకా కొన్ని కొన్ని విషయాలలో ఇంటర్నల్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు.
రేవంత్ రెడ్డి గారు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు. సో ఈ రెండు జాతీయ పార్టీలు కలిసి కేసీఆర్ ని బీఆర్ఎస్ ని లేకుండా చేయాలి. సో 2028 నుంచి 2033 వరకు కూడా, 2033 వరకు కూడా ఖచ్చితంగా అయితే కాంగ్రెస్ లేకపోతే బీజేపీ, ఈ రెండు పార్టీలే అధికారంలో ఉండాలి. నేషనల్ పార్టీలు కరెక్ట్ గా చెప్పాలంటే ఇక ప్రాంతీయ పార్టీని లేకుండా చేయాలి. ఈ రెండు టర్ములు మనం పర్ఫెక్ట్ గా అధికారంలో ఉంటే ఇక కేసీఆర్ అంతే సంగతి. బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పుడున్న నాయకులు కొద్దిగా పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు కాబట్టి సో వాళ్ళని కూడా కొద్దిగా అణిగిపెట్టేయచ్చు అనేటటువంటి ఆలోచనలోనే ఇంటర్నల్ గా అటు కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది, ఇక్కడ బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది, తెలంగాణ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి ఇంటర్నల్ గా బీజేపీకి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ రెండు కలిసే చేస్తా ఉన్నాయి. సో బీఆర్ఎస్ పార్టీ ఎందుకనంటే ఇక్కడ పార్టీగా సరే బీఆర్ఎస్ అనేది పెద్ద ప్రభావం చూపించలేదు కాబట్టి అదే టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ని లేకుండా చేస్తే ఈ 10 ఏళ్ళు అధికారంలో ఉండాలని చెప్పి మస్తుగా ఫోకస్ చేస్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా ఇదే ఆలోచన, ఈ రెండు పార్టీలు ఇదే ఆలోచనతోటి ఉన్నాయి. అప్పుడు కూడా బీజేపీకి 8 స్థానాలు వచ్చినాయి. సో ఇంటర్నల్ గా కాంగ్రెస్ పార్టీకి కూడా 8 స్థానాలు వచ్చినాయి. మరి సరే ఇంటర్నల్ గా ఏం జరిగిందో ఇది మాత్రానికి పక్కా ఆలోచనలో ఉన్నట్టు సోషల్ మీడియాలో చర్చ జరుగుతా ఉంది. ఇకపోతే కేసీఆర్ ముందుగానే వీటిని గ్రహించినట్టు కూడా తెలుస్తా ఉన్నది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కొంతమంది 2 టర్ములు ఎట్లాగైనా సరే వీళ్ళే అధికారంలోకి వచ్చి ఇక కేసీఆర్ లేకుండా చేస్తే ఇక సుదీర్ఘమైనటువంటి కాలం రాజకీయాలు తెలంగాణలో మనమే చేసుకోవచ్చు. కాబట్టి రాజకీయంగా కేసీఆర్ ని పక్కకు నెట్టేయాలి, రాజకీయ పరంగా బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి అనేటటువంటి పన్నాగాలు అయితే రెండు నేషనల్ పార్టీలు ఒకటైతున్నట్లు కనబడతా ఉన్నది. సో ఇక కేసీఆర్ కూడా వీటన్నిటిని గ్రహించి ఇక వస్తాడేమో కేసీఆర్ రావట్లేదు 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 అనుకున్నాం కాబట్టి పార్టీ ఇప్పటికే కాంగ్రెస్ 15 నెలలు అధికారంలో ఉన్నా కూడా ఇప్పటికే వ్యతిరేకత ఎక్కువ వస్తా ఉన్నది. వీటిని క్యాచ్ చేసుకోవడం కోసం, ఎందుకంటే కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి ఆ ఆలోచన, ఆ తర్వాత అనుభవం, తెలంగాణ కోసం సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినటువంటి అనుభవం, ఒక పార్టీకి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవంతో కేసీఆర్ ముందుగానే గ్రహించి మాస్టర్ ప్లాన్ తోటి ఏవేవైతే బీజేపీ కాంగ్రెస్ పార్టీలు అవలంబిస్తున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా బేషరతుగా తిప్పికొట్టేదానికి ఇక ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. మార్చి సెకండ్ వీక్ లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల నుంచి కేసీఆర్ చాలా యాక్టివ్ కాబోతా ఉన్నాడు.
యాక్టివ్ కాబోతా ఉన్నాడు. డైరెక్ట్ గా ఇక ప్రత్యక్షమైనటువంటి రాజకీయాల్లోకి కేసీఆర్ రాబోతా ఉన్నాడు. ఇప్పటి నుంచి వెళ్ళి ఏదో ఒక జిల్లాలో నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కంటిన్యూస్ గా దాదాపుగా ఇక మళ్ళీ 2028 ఎన్నికల దాకా కూడా, 2028 ఎన్నికల దాకా కూడా కేసీఆర్ ఫుల్ యాక్టివ్ లోకి వచ్చి ఈ రెండు పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టేదానికి కేసీఆర్ కార్యాచరణ సిద్ధం చేసినట్లు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గర నుంచి కొద్దిగా వినపడుతున్నటువంటి చర్చ. సో చూడాలి ఇక ఇప్పుడు మరి ఇటు బీజేపీ కాంగ్రెస్ వీళ్ళిద్దరూ ఆడుతున్నటువంటి మరి కుట్రనా లేకపోతే ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది మాత్రానికి సో మనకి ఫుల్ గా తెలియదు. కానీ ఏదేమైనా కానీ ఈ రెండు కలిసి చేస్తున్నటువంటి మరి ప్లానింగ్ ఏదైతే ఉందో వాటిని తిప్పికొట్టేదానికి కేసీఆర్ మాస్టర్ ప్లాన్ తోటి అసెంబ్లీ సమావేశాల నుంచి ప్రత్యక్షమైనటువంటి రాజకీయాల్లోకి సీదా రాబోతా ఉన్నాడు. మళ్ళీ కేసీఆర్ ని మనం చూడబోతా ఉన్నాం, పాత కేసీఆర్ ని చూడబోతా ఉన్నాం అని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో కానీ ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంతర్గతంగా వాళ్ళు చెప్తున్నటువంటి విషయం కూడా క్లియర్ గా కనబడతా ఉంది.